Welcome to SV6 News.
గణేషోత్సవాలలో భాగంగా ఎల్బీ నగర్లోని శ్రీశంకర్ కాలనీ అసోసియేషన్ ఆధ్వర్యంలో భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అన్న ప్రసాదాలు స్వీకరించారు. ఈ సందర్భంగా గణనాథుడి విగ్రహ ప్రదాత ప్రకాష్ మారోజు మాట్లాడుతూ వెల్ఫేర్ అసోసియేషన్ గత కొన్ని సంవత్సరాలుగా కాలనీలో అన్ని రకాల సమస్యలను పరిష్కరిస్తూ అభివృద్ధి చేస్తున్నందుకు కృతజ్ఞతలు తెలిపారు. నవరాత్రుల్లో భాగంగా అన్నదాన కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొనడం చాలా సంతోషకరమని తెలిపారు. ఈ ఘనత అసోసియేషన్కే దక్కుతుందని అన్నారు. దండుగుల కృష్ణ మాట్లాడుతూ ఎల్బీనగర్ నియోజకవర్గంలోని శ్రీశంకర్ కాలనీ ఆదర్శంగా నిలిచిందన్నారు. కరోనా సమయంలో తీసుకున్న జాగ్రత్తలు కానీ కాలనీ రోడ్లు, డ్రైనేజీ వంటి మౌలిక సదుపాయాలు కల్పించడంలో శ్రీశంకర్ కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ ఎల్లప్పుడూ ముందుంటుందని అన్నారు. విశ్వేశ్వరరావు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా అన్నదాన కార్యక్రమం ఘనంగా నిర్వహించామన్నారు. మహిళలు, చిన్నారులు, కాలనీవాసులు అధిక సంఖ్యలో పాల్గొని అన్నప్రసాదాలు స్వీకరించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో శ్రీశంకర్ కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షులు Dandugula Krishna, secretary Maroju Ramesh Chari, treasurer Palupalli Lakshminarayana, adviser Nageswararao, Yadireddy Ganesh, Shekhar, Satish, Ganta Lakshmaiah మరియు కాలనీవాసులు, మహిళలు, చిన్నారులు తదితరులు పాల్గొన్నారు.
శ్రీశంకర్ కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్లో గణపతి ఉత్సవాల సందర్భంగా గణేష్ విగ్రహాన్ని ప్రసాదించడానికి నాకు అవకాశం కల్పించినటువంటి గణపతి దేవుడికి, అదేవిధంగా ఈ కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్కి, కాలనీ వాసులందరికీ కూడా మరొక్కసారి నాకు అవకాశం కల్పించినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ వెల్ఫేర్ అసోసియేషన్ గత కొన్ని సంవత్సరాలుగా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరపడమే కాకుండా కాలనీలో వచ్చేటువంటి ప్రతి ప్రాబ్లమ్స్ కానివ్వండి, సమస్యలను కానివ్వండి, అన్ని రకాల సమస్యలకి ముందుండిగా ఆ సమస్యలన్నింటినీ పూర్తి చేసినటువంటి లేదా రిజాల్వ్ చేసినటువంటి వెల్ఫేర్ అసోసియేషన్కి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. గత సంవత్సరాలలో కోవిడ్ లేదా కరోనా సందర్భంగా కూడా చాలా కార్యక్రమాలు ఇక్కడ ఈ వెల్ఫేర్ అసోసియేషన్ వాళ్ళు నిర్వహించి కోవిడ్ ఫ్రీ, కరోనా ఫ్రీ ఉండేటువంటి కాలనీగా తీర్చిదిద్దినటువంటి ఈ కమిటీ వాసులకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా ప్రతి సంవత్సరం ఈరోజు కార్యక్రమంలో భాగంగా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి ఈ వెల్ఫేర్ అసోసియేషన్లకి, కాలనీ వాసులందరికీ కూడా ఈ వెల్ఫేర్ అసోసియేషన్ సందర్భంగా వాళ్ళ on behalf of welfare association వాళ్ళకి ఒకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి జనాలు కూడా చాలా అత్యధికంగా విచ్చేయడం జరిగింది. ఇక్కడ ఈ కార్యక్రమాన్ని నవరాత్రులో భాగంగా అన్నదాన కార్యక్రమాన్ని కూడా ఈరోజు వారు దిగ్విజయంగా జరుపుకోవడానికి ఆశీర్వదించినటువంటి గణపతి దేవుడికి మళ్ళొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు thank you చెప్పుకుంటూ ముగిస్తున్నాను.
ఇప్పుడున్న బాడీ లాస్ట్ 6 ఇయర్స్ నుంచి చాలా యాక్టివ్గా, ఎంతో ఉత్సాహంగా ప్రతి సంవత్సరం వినాయక చవితి చాలా గ్రాండ్గా ఎల్బీనగర్ నియోజకవర్గంలో శ్రీశంకర్ కాలనీ అంటే ఒక నోటెడ్ కాలనీ లాగా సో ముందుబడి మేము మా ఉన్న ప్రస్తుతం ఉన్న బాడీ అంతా యూత్ అండ్ ఎంప్లాయ్మెంట్తో కూడిన బాడీ అండ్ చదువుకున్న వాళ్ళం అండ్ ప్రతి విషయంలో ముందుండి కాలనీ అభివృద్ధి చేయడానికి చాలా చాలా ప్రయత్నిస్తున్నాం. అండ్ సీసీ రోడ్లు వేయడం కానీ, లేదా డ్రైనేజ్లు వేయించడం కానీ, లేదా కరోనా టైంలో కాలనీలో జాగ్రత్తలు పాటించడం. మీరు చూస్తే ఎల్బీనగర్ నియోజకవర్గంలో చాలా తక్కువ కేసులు నమోదైందంటే మా కాలనీ. దానికి మేము ఎవ్రీ 2 వారాలకు ఒకసారి పిచికారులు చేయించడం, మస్కిటోస్ ఫ్రీక్వెంట్లీ అండ్ కాలనీ ఎప్పుడు క్లీన్ అండ్ గ్రీన్ ఉంచడం జరగడం వల్ల కాలనీ ఎంతో ఇంకా ఇంకా ముందు ముందు తీసుకోవడానికి మా బాడీ బాగా ప్రయత్నిస్తుంది. So on behalf my body colony వాసులందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటూ ముగించుకున్నాను.
వినాయక చవితి శుభాకాంక్షలు. నేను వట్నాల విశ్వేశ్వరరావు. ఈ శ్రీశంకర్ కాలనీలో వినాయక ఉత్సవాలు ఘనంగా జరుగుతాయి ప్రతి సంవత్సరము. ప్రతి సంవత్సరం లాగా ఈసారి కూడా అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఇందులో యువకులు, మహిళలు, అందరూ పెద్దవారు చిన్నవారు అని తేడా లేకుండా అందరూ పాల్గొనడం జరుగుతుంది. వేల సంఖ్యలో ఇక్కడ వేల సంఖ్యలో రావడం జరుగుతుంది. భక్తులందరూ వేల సంఖ్యలో వచ్చి అన్నదాన కార్యక్రమంలో పాల్గొంటారు. అలాగే ఈ ఆదివారం వినాయక విగ్రహాన్ని తరలించేటప్పుడు అందరూ నిమజ్జనంకై అందరు భక్తులు చాలా వేల సంఖ్యలో రావడం జరుగుతుంది. ఇది ప్రతి సంవత్సరం జరుగుతుంది. ఈసారి ఘనంగా జరపాలని చెప్పేసి మేమందరం కోరుకుంటున్నాము. ఆ దేవుని ఆశీస్సులు మా ఎంబడ ఉంటాయని మేము కోరుకుంటున్నాము. ఈ అసోసియేషన్ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
వినాయక నవరాత్రోత్సవాల్లో భాగంగా ఈరోజు శివశంకర్ కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ వారు ఏర్పాటు చేస్తున్నటువంటి గణపతి దేవుని దర్శనం చేసుకోవడం జరిగింది. మొదటగా కొత్తపేట డివిజన్, అదేవిధంగా శివశంకర్ కాలనీ వాళ్ళకు ప్రత్యేకంగా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదే అందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో సంతోషంతో ఉండాలని చెప్పి ఆ దేవుని ప్రార్థిస్తూ, ఈరోజు ప్రపంచంలోనే అతిపెద్ద పండుగ, హిందువులు సామూహికంగా 9 రోజులు నవరాత్రులు కలిసికట్టుగా మనం చేసుకునే పండుగ ఈ వినాయక చవితి. గతంలో స్వతంత్ర దినోత్సవం, స్వతంత్ర సమయంలో కూడా బాల్ గంగాధర్ తిలక్ ఈ ఒక్క వినాయక చవితి నవరాత్రోత్సవాల ద్వారానే మన ఒక అవేర్నెస్, పబ్లిక్లో అవేర్నెస్ తీసుకోవడం జరిగింది. అలాంటి పెద్ద పండుగ ఈరోజు మనము నవరాత్రులు చేసుకుంటున్నాము. తప్పకుండా ఆ వినాయకుని ఆశీర్వాదం ఉంటుంది మన. అదేవిధంగా ఈ యొక్క డివిజన్లో అందరి సహకారంతో అభివృద్ధి పదంలో తీసుకుపోవడానికి నా శాయశక్తులా ప్రయత్నం చేస్తానని చెప్పి కూడా తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చి ఇక్కడ ఈ వెల్ఫేర్ అసోసియేషన్ ఏ విధంగా నవరాత్రులు మనకు దర్శనానికి అవకాశం ఇచ్చినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ జై హింద్, జై భారత్.
గణేష్ మహారాజ్ की జై.
ఆదిదేవుడా గణపతి నాథా నీకే వందనమయ్యా. బ్రహ్మ జ్ఞానములు పొందిన దేవా నీకే వందనమయ్యా. ఆదిదేవుడా గణపతి నాథా నీకే వందనమయ్యా. బ్రహ్మ జ్ఞానములు పొందిన దేవా నీకే వందనమయ్యా. ఈ భువిలోన నీవే మాకు ఉన్న దైవము, మా మదిలోన నిలిపావు నీ విశ్వరూపము. కన్నులు చూడలేని వెలుగు నీది దైవమా. ఆదిదేవుడా గణపతి నాథా నీకే వందనమయ్యా. బ్రహ్మ జ్ఞానములు పొందిన దేవా నీకే వందనమయ్యా. ఆదిదేవుడా గణపతి నాథా నీకే వందనమయ్యా. బ్రహ్మ జ్ఞానములు పొందిన దేవా నీకే వందనమయ్యా. శివ పార్వతులకు ప్రథమ పుత్రుడా గణపతి నాథుడా నీకు శరణము. శివ పార్వతులకు ప్రథమ పుత్రుడా గణపతి నాథుడా నీకు శరణము. గజముఖ గణపతి సిద్ధి గణపతి లక్ష్మీ గణపతి వరసిద్ధి గణపతి. గజముఖ గణపతి సిద్ధి గణపతి లక్ష్మీ గణపతి వరసిద్ధి గణపతి. మనసారా నీ ధ్యానం మా ప్రాణమయ్యా, కరుణించి కాపాడి మమ్మేలవయ్యా. ఆదిదేవుడా గణపతి నాథా నీకే వందనమయ్యా.
బ్రహ్మ జ్ఞానములు పొందిన దేవా నీకే వందనమయ్యా. ఆది దేవుడా గణపతి నాథ నీకే వందనమయ్యా. బ్రహ్మ జ్ఞానములు పొందిన దేవా నీకే వందనమయ్యా.
అప్డేట్స్ మరిన్ని సమగ్ర సమాచార వార్తలకై చూస్తూనే ఉండండి SV6 news.